కార్తీక మాసం అంటే ఆ మహాశివుడు, ఆ మహావిష్ణువు ఎలా గుర్తొస్తారో ముఖ్యంగా కార్తీక వన సమారాధనలు అనే కార్యక్రమం అలాగే గుర్తొస్తుంది. ఎందుకంటే కార్తీక మాసంలో పిక్నిక్లకు ప్రసిద్ధి. ఎక్కువగా ట్రీ ప్లాంట్స్ అంటే ఎక్కువగా వృక్షాలు, ముఖ్యంగా మామిడి తోటలు, జీడి తోటలు, ఇలా ఏదైనా ఒక తోటలో ఏర్పాటు చేసుకునేదే ఈ వన సమారాధన. అంటే ఇవి సంఘాల పిక్నిక్లు మాట. పూర్వం చాలా వరకు పురాణాలు చెప్పారు, సంఘమంతా కలిసి ఉండాలి, సంఘమంతా ఐకమత్యంగా ఉండాలంటేనే ఈ వన సమారాధన అనే కార్యక్రమం ఏర్పడిందని. అదేవిధంగా ఈ వనాల మధ్య అందరూ కలిసి హాయిగా సంతోషంగా గడిపి భోజనాలు స్వీకరిస్తే నిజంగా ఆ దేవదేవుల కరుణ లభిస్తుందని ఇది ఎంతో చక్కటి కార్యక్రమాన్ని చెబుతున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు మనం చూస్తుందైతే విజయనగరం జిల్లా ఎస్కోట మండలం బొడ్డవర వాసవి క్లబ్ వారు ఆర్యవైశ్య వన సమారాధన నిర్వహించారు. ఈ వన సమారాధన మొత్తం ఎక్కడ చూసినా ఆడవాళ్ళ డామినేషనే కనిపించింది. వాళ్ళు ఫ్యాషన్ షోస్, డ్యాన్సులు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా హంగామానే చేసేశారు. ముఖ్యంగా మగాళ్ళందరూ పక్కకి వెళ్ళిపోతే ఆడవాళ్ళదే హవా అంతా. వాళ్ళ డ్యాన్సులతో అయితే స్టేజ్ అది ఎరగొడేశారు. అదేవిధంగా ఎటువంటి స్టేజ్ ఫియర్ లేకుండా డ్యాన్సులు చేసి ప్రతి ఒక్కరిని ఆకట్టుకున్నారు. ఎందుకంటే సంఘం అంటే అందరూ కలిసిమెలిసి ఐకమత్యంగా ఉండాలి. అటువంటప్పుడు ఆడా మగ అనే తేడా ఏముంది, అందరూ సమానమే అన్నట్లుగా చూశారుగా ఇక్కడ ఎలా నిలబడ్డారో ఈ మహా మహారాణులు. వాళ్ళందరూ కలిపి చేసిన సందడైతే చాలా గ్రాండ్గా జరిగింది వన సమారాధన. ముఖ్యంగా వృద్ధులు, పిల్లలు ఇలా అన్ని రకాల ఏజ్ల వారు కూడా ఈ వన సమారాధనలో ఎంజాయ్ చేశారు. ముఖ్యంగా వాళ్ళ కులదైవమైన వాసవి మాతకైతే ప్రత్యేకమైన పూజలు చేసుకొని అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని ఒక చక్కటి మొక్కునైతే మొక్కుకున్నారు. ఈ వన సమారాధనలో ప్రతి ఒక్కరు కూడా ఈ వనాల మధ్య ఆహ్లాదంగా గడుపుతూ అనంతరం వన భోజనాలను చేశారు. నిజంగా వన భోజనాలు తారతమ్యం అనేది లేకుండా, పేద ధనిక గొప్ప అనే తారతమ్యాలు లేకుండా వన భోజనాలు చేశారు. ముఖ్యంగా ఈ వన సమారాధనకు వేలాది మంది ఆర్యవైశ్యులైతే కుటుంబాలతో సహా తరలిరాగా ఈ బొడ్డవర వాసవి సంఘం, మహిళా సంఘం అయితేనేమి, మగ సంఘం అయితే కానీ మొత్తం అందరూ కూడా సంయుక్తంగా కలిసిమెలిసి ఈ కార్యక్రమాన్ని అయితే చాలా గ్రాండ్గా విజయవంతం చేసుకున్నారు. నిజంగా ఈ పిక్నిక్తో అందరూ కూడా ఎంతో సరదాగా గడిపారు. ఎందుకంటే సంతోషానికి మించిన బలం లేదు, ఆనందానికి మించిన ఆయుధం లేదంటారు కదా. అదేవిధంగా చాలా గ్రాండ్గా చేశారు. చూడండి ఆ దృశ్యాలు.